క్రీస్తులో దేవునికి మహిమ. దేవుడైన యెహోవా నిన్ను, నన్ను మరియు సమస్త సృష్టిని ఎందుకు సృష్టించెను? దేవుడైన యెహోవా తన మహిమ కొరకు సమస్తమును సృష్టించెను. కీర్తనల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయం ఒకటవ వచనం. ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి, అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరచుచున్నది. యిర్మియా గ్రంథము పదవ అధ్యాయం పదవ వచనము. యెహోవాయే నిజమైన దేవుడు, ఆయనే జీవము గల దేవుడు, సదాకాలము ఆయనే రాజు. ఆయన ఉగ్రతకు భూమి కంపించును, జనములు ఆయన కోపమును సహింపలేవు. యిర్మియా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడు నుండి ఇరవై నాలుగు వచనములు. యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, జ్ఞాని తన జ్ఞానమును బట్టియు శూరుడు తన శౌర్యమును బట్టియు అతిశయింపకూడదు. ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయింపకూడదు. అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలెననగా, భూమి మీద కృపచూపుచు నిత్య న్యాయములను జరిగించుచున్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలిసికొనుట బట్టియే అతిశయింపవలెను. అట్టి వాటిలోనే నేను ఆనందించువాడనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ప్రకటనా గ్రంథము నాలుగవ అధ్యాయము పది నుండి పదకొండు వచనములు. ఆ ఇరువది నలుగురు పెద్దలు సింహాసనమందు ఆసీనుడైయున్నవాని ఎదుట సాగిలపడి యుగయుగములు జీవించుచున్నవానికి నమస్కారము చేయుచు, ప్రభువా, మా దేవా, నీవు సమస్తమును సృష్టించితివి, నీ చిత్తమును బట్టి అవి ఉండెను, దానిని బట్టియే సృష్టింపబడెను గనుక నీవే మహిమ ఘనత ప్రభావములు పొందు అర్హుడవని చెప్పుచు తమ కిరీటములను ఆ సింహాసనం ఎదుట వేసిరి. ప్రకటనా గ్రంథము ఐదవ అధ్యాయం పదమూడవ వచనం. అంతటా పరలోకమందున్న, భూలోకమందున్న, భూమి క్రిందనున్న, సముద్రములోనున్న ప్రతి సృష్టము అనగా వాటిల్లో ఉన్న సర్వమును సింహాసనాసీనుడైయున్నవానికి గొర్రెపిల్లకును స్తోత్రమును ఘనతయు మహిమయు ప్రభావము యుగయుగములు కలుగునుగాక అని చెప్పుట వింటిని. ఆమేన్.